Hi friends, welcome back to our channel. ఈరోజు మనము బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని క్లిక్ చేయండి. ఈరోజు ఎపిసోడ్లో అయితే ఎంతమంది నచ్చజెప్పినా కూడా అనామిక అయితే కేసు వాపస్ తీసుకోవడానికి ఒప్పుకోదు. అప్పుడు ఒక్కసారిగా అయితే అపర్ణ అయితే చాలా కోపంగా ధాన్యలక్ష్మిపై విరుచుకుపడుతుంది. ఏంటి ధాన్యలక్ష్మి, ఏం చూస్తున్నావు? నీ కోడల్ని ఎలా నడుచుకుంటుందో నీకు అర్థమవుతుందా? నీ కొడుకుని ఈ రోజున పోలీస్ స్టేషన్ పాలు చేసింది, ఆ కోడలినా నువ్వు వెనుకేసుకొని వచ్చేది అని గట్టి గట్టిగా అరుస్తుంది. అప్పుడు ధాన్యలక్ష్మి ఏడ్చుకుంటూ అయితే అనామికతో అంటుంది కదా, అయినా నా కొడుకుని ఎందుకు అలా చేశావు అనామిక? నా కొడుకు ఎలా అంటాడో నీకు తెలుసు కదా, వాడు అమాయకుడు, వాడికి నోట్ల నాలుక లేదు. నువ్వు ఇలా చేస్తావని నేను అనుకోలేదు, నువ్వు చేసిన పని మాత్రం చాలా తప్పమ్మా అని అనగానే అనామిక అయితే అంటుంది కదా, సారీ అత్తయ్య, నాకేం చేయాలో నాకు అర్థం కాలేదు, అందుకే నేను ఇలా చేశాను అనేసి అంటుంది. అంతలోగా కళ్యాణ్ వాళ్ళ నాన్న అయితే, చాలా బాగా చేశావమ్మా, నువ్వు నా భార్యని, నన్ను, నా కొడుకుని చాలా బాగా నమ్మించి మోసం చేశావు అని బాధతో అనేస్తాడు. ఇంకా అప్పుడు స్వప్న అయితే అనామికతో అంటుంది కదా, నువ్వెవరే అసలు నా చెల్లి మీద కంప్లైంట్ ఇవ్వడానికి? నీ భర్తను నువ్వేమైనా చేసుకో, కానీ నా చెల్లి మీద నువ్వు కంప్లైంట్ ఎలా ఇచ్చావు అని ఇష్టం ఉన్నట్టు అనామికనైతే తిట్టేస్తుంది. అప్పుడు అనామిక అయితే అంటుంది కదా, నీ చెల్లి నా భర్తతో చెట్టా పట్టాలు వేసుకొని తిరుగుతుంది కాబట్టే నేను ఇలా చేశాను అంతే, అంతకు మించి నీ చెల్లిని ఇరికించాల్సిన పని నాకేముంది? అయినా నీ చెల్లికి నువ్వు బుద్ధి చెప్పుకో, నాకు కాదు అనేసి అంటుంది అనామిక. ఇంకా అనామిక అయితే అంటుంది కదా, చూసారా నా భర్త నాకు కరెక్ట్ లేకనే ఇంతమంది నన్ను నిలదీస్తున్నారు అనేసి అంటుంది. అంతలోగా కావ్య అయితే అక్క నువ్వు రా అని లోపలికి తీసుకొని వెళ్ళిపోతుంది స్వప్నని. గుగ్గిరాల వారి ఇంటికి వచ్చిన కనకం అయితే అనామికను చూసి అంటుంది కదా, రావే నువ్వు ఫస్ట్ కిందికి అని గట్టిగా అరుస్తుంది. అప్పుడు అనామిక అయితే, నోరు జాగ్రత్త, ఏదన్నా మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడండి, అర్థమవుతుందా? మీరేమంటున్నారో మీకైనా అర్థమవుతుందా అనేసి అనామిక అయితే కనకంతో అంటుంది. అప్పుడు కనకం అంటుంది కదా, నీకేంటే నేను విలువిచ్చేది? నా కూతుర్నే నువ్వు అరెస్టు చేపిస్తావా? నీ భర్తని నువ్వేమైనా చేసుకో, నా బిడ్డ జోలికి ఎందుకు రావాలి నువ్వు అనేసి అంటుంది. నీ బిడ్డే నా భర్తతో తిరుగుతుంది, అందుకే నేను పోలీస్ స్టేషన్లో పెట్టాను అనేసి చెప్తుంది అనామిక. అప్పుడు కనకమైతే అంటుంది కదా, ఇదేనానే నీ తల్లిదండ్రులు పెంచిన పెంపకము, ఇలానా నిన్ను పెంచింది? ఎవరినైతేంది చూసుకొని పెళ్లి చేసుకొని రా అని నిన్ను వదిలేశారు, కానీ నా కూతుర్ని మాత్రం నేను అలా వదలలేదు, అర్థమవుతుందా? అయినా నా కూతురికి నీ భర్త మీద వేరే ఆలోచన ఉంటే మీ ఇద్దరిని ఎందుకు కలిపేది, నీ చుట్టూ ఎందుకు తిరిగేది? ఇదా నువ్వు నన్ను నా కూతుర్ని అర్థం చేసుకున్నది? నా కూతుర్లు బంగారం అనేసి అంటుంది కనకం. అప్పుడు తెలుస్తుంది కదా నీ కూతుర్లు ఎంత బంగారమో, ఒక కూతురేమో ఇలా చేసింది, ఇంకో కూతురేమో భర్త ఏం చేసినా నోరు మూసుకొని ఉంటుంది, ఇంకో కూతురేమో నా భర్త వెంట పడుతుంది అనగానే కనకమైతే ఒక్కసారిగా నా కూతుర్ల జోలికి వస్తే నిన్ను చంపేస్తాను అని పూల కుండి తీసుకొని మీదికైతే వెళ్తుంది. అప్పుడు రాజు వాళ్ళ నాయనమ్మ అయితే కనకం ఆగు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీ ఆవేశాన్ని కాసేపు చంపుకో, మేము పెద్దవాళ్ళం ఉన్నాము కదా అనేసి అంటుంది. అప్పుడు కనకం అంటుంది కదా, మీరున్నారానే అమ్మా నా కూతుర్లని ఈ ఇంటికిచ్చి ఈ ఇంటి పరువు పోకూడదని ప్రతిసారి నేను నోరు మూసుకొని ఉంటున్నాను అనేసి చెప్తుంది. అప్పుడు రాజు వాళ్ళ నానమ్మ సరే కొంచెం ఆగు అనగానే అంతలోగా రుద్రాణి అయితే అంటుంది కదా, ఏంటి కనకం ఇలా చేస్తున్నావు నువ్వు, కొంచెం ఆవేశపడడం ఆగితే అయిపోతుంది కదా, అయినా నీ కూతురు తప్పులేంది అనామిక ఎందుకు కంప్లైంట్ ఇస్తుంది అనేసి అంటుంది. అప్పుడు కనకం అంటుంది కదా, నీలాగా నా కూతుర్లు మొగొన్నెదిలేసి లేరమ్మా పుట్టింట్లో అనగానే, రేపు నీ కోడలు కూడా ఇలానే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిందనుకో, అప్పుడు నువ్వు కూడా నా చుట్టూ ఇలానే తిరుగుతావు, అర్థమవుతుందా? నోరు మూసుకొని నీ జాగ్రత్తల్లో నువ్వుండు రుద్రాని, ప్రతిసారి మధ్యలోకి రావాల్సిన అవసరం లేదు అని కనకం అయితే రుద్రానికి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. అప్పుడు పక్కనే ఉన్న అపర్ణ అయితే అంటుంది కదా, కనకం ఎందుకంత ఆవేశపడుతున్నావు, ఇక్కడ అందరూ పెద్దవాళ్ళు ఉన్నారు, ఏదన్నా మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడు, ఏదైనా ఉంటే పెద్దవాళ్ళు మాట్లాడతారు అనేసి అంటుంది. అలా అనగానే కనకం అయితే అంటుంది కదా, మీ ఇంటికి నా కూతుర్లను ఇచ్చినప్పటి నుండి మా ఆవేశాలను చంపుకొని ఉంటున్నామమ్మా, మాకు కోపాలు లేవు తాపాలు లేవు, మీరేదో న్యాయం చేస్తారనుకుంటే నా బిడ్డలకే అన్యాయం జరుగుతుంది, ఏ బిడ్డ చక్కగున్నదమ్మా మీ వల్ల అని నిలదీయగానే అక్కడ ఉన్న పెద్దలందరూ సైలెంట్గా ఆలోచిస్తూ ఉంటారు. ఇదిలా ఉండగా కావ్య రాజ్ అయితే ఇద్దరు కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్తారు. అప్పుడు కళ్యాణ్ అయితే అప్పుకి సారీ చెప్తూ ఉంటాడు. అంతలోగా కావ్య అయితే అంటుంది కదా, నువ్వెందుకు సారీ చెప్తున్నావు, మీ ఇద్దరి ఫ్రెండ్షిప్ని తప్పు పడుతుంది ఆ అనామిక, అర్థమవుతుందా అని చెప్పేసి అక్కడికి వెళ్ళి సిఐ తోటైతే రాజు మాట్లాడతాడు. సార్ ఇలా చేయడం కరెక్ట్ కాదు, వాళ్ళిద్దరినీ వదిలేయండి అనగానే అక్కడున్న సిఐ అయితే అంటాడు కదా, మీ మరదలు పెట్టిన కేసులు మామూలువి కాదండి, కాబట్టి మీరు ఫస్ట్ వెళ్ళి మీ మరదల్ని ఒప్పించుకొని తీసుకొని రండి ఈ కంప్లైంట్ వాపస్ తీసుకోవాలంటే, లేకపోతే వీళ్ళిద్దరినీ కోర్టులో హాజరుపరచాల్సి ఉంటుంది అనగానే కావ్య ఉన్న రాజు అయితే ఇంటికి వెళ్ళి అనామికను ఎన్నో విధాలుగా బతిమలాడి మొత్తం మీద వచ్చి వీళ్ళిద్దరినైతే విడిపించుకొని వెళ్తారు. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని క్లిక్ చేయండి.